Hi viewers, welcome back to Heyush kitchen. అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు అండి. సో రేపు Sri Rama Navami కదా. సో ఈరోజు మనం ఆ శ్రీరాముడికి చాలా ఇష్టంగా పెట్టుకునే నైవేద్యం అండి పానకం వడపప్పు ప్రిపేర్ చేసుకుందామండి. So let us start our procedure. Viewers, first మనం పానకం కోసము ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్ తీసుకొని అందులో టూ గ్లాసెస్ వాటర్ వేద్దాము. ఇప్పుడు ఈ టూ గ్లాసెస్ వాటర్లో వన్ కప్ బెల్లం అండి, వన్ కప్ బెల్లాన్ని నానబెట్టుకుందాము. ఈ బెల్లం ఒక వన్ అవర్ నానితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకుందామండి. పెసరపప్పును ఒక రెండు సార్లు కడుక్కోవాలి. పెసరపప్పును కూడా బాగా వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పెసరపప్పు నిండేంత వరకు వాటర్ పోసుకుందాము. ఈ పెసరపప్పు కూడా వన్ అండ్ హాఫ్ అవర్ నానాలండి బాగా. ఎస్, మనం బెల్లం బాగా నానిపోయింది కదండి. దీన్ని ఇప్పుడు మనము వేరే బౌల్లో వడగట్టుకుందాము. ఓకే వ్యూయర్స్, మనము మన బెల్లం వాటర్ని వడగట్టుకున్నాం కదా. ఇందులో ఇప్పుడు మనం ఒక ఇరవై మిరియాలు, ఒక రెండు యాలకలు బాగా దంచుకొని పొడి చేసుకుంటామండి. దాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక ఐదు తులసాకులు వేసుకుందామండి. అంతే అండి, మన పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు వడపప్పు చేసుకుందాము. చూడండి వ్యూయర్స్, మన వడపప్పు కూడా బాగా నానిపోయిందండి. మనం ఇలా వడపప్పు తీసుకొని చిన్న ఘాటు పెట్టుకుంటే అది కట్ అయిపోతుంది అయితే చాలండి, అది బాగా నానినట్టు. ఇప్పుడు ఈ వాటర్ని అంతా వడగట్టేసుకుందాము. చూడండి వ్యూయర్స్, మన వడపప్పు కూడా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇప్పుడు ఈ వడపప్పులో చిటికెట్ సాల్ట్, ఒకటి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, చాలా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకున్న మామిడికాయ అండి, వీటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి వ్యూయర్స్, మనం బాగా మిక్స్ చేసుకున్నాము. సో మన వడపప్పు కూడా ప్రిపేర్ అయిపోయిందండి. మన Sri Rama Navami కి కంపల్సరీ ప్రతి ఒక్కరు పెట్టాల్సిన నైవేద్యం అండి పానకం వడపప్పు. ఇప్పుడు వీటిల్ని బౌల్స్లోకి తీసుకుందాము. చూడండి వ్యూయర్స్, Sri Rama Navami కి శ్రీరాముల వారికి చాలా ఇష్టమైన vadapappu panakam రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, బిగినర్స్ చాలా ఈజీగా చేయొచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Heyush kitchen.